గత ఏడు రోజుల నుండి జర్నలిస్టులు నిరాహార దీక్ష చేయడం చాలా మంచి విషయం. కాకపోతే వాళ్లకు ఇళ్ల స్థలాల గురించి గత ప్రభుత్వం లోపల ఇచ్చినటువంటి హామీని కావాలని ఈ దీక్ష చేస్తున్నారు. అది సమంజసం కాబట్టి దాన్ని ఈ ప్రభుత్వము నెరవేర్చాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత ఏడు ఏడు రోజుల నుంచి జర్నలిస్టులు నిరాహార దీక్ష చేస్తున్నందుకు నాయ బ్రాహ్మణ సేవా సంఘం నుండి సంఘీభావము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క అధ్యక్షుడు కూడా జర్నలిస్టులు కాబట్టి మాకు కూడా సంతోషంగా ఉంది. దానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాలు ఒక్కటి మాత్రం చిత్తశుద్ధి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అవన్నీ జనములోకి వెళ్ళాలి అని అనుకుంటే ప్రసార సాధనాలే మరి పత్రికా రంగం. అంత గొప్పనైన రంగాన్ని నిర్వీర్యం చేసే ఆలోచన ఇది మంచిది కాదు. ఎందుకంటే గతంలో కొంతమంది విలేకరులకు JAGTIAL ఇవ్వడం జరిగింది, పట్టణం అభివృద్ధి అయింది, సంస్థలు చాలా వచ్చినాయి. కాబట్టి వచ్చిన అందరికి కూడా మరి ఎవరికి అర్హత ఉన్నది చూడండి, అవసరం అనుకుంటే మీరు అన్యాయంగా ఇవ్వమని ఎవరు అడగట్లేదు, అది మినిమము అడుగుతున్నారు. చాలా రోజుల కూడా మరి నాయకులు చెప్పుకుంటూ వెళ్తున్నారే తప్ప అమలు చేయట్లేదు అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా మరి నిన్నటికి నిన్న మేము విన్నాము, మంత్రి గారు ఏదో అష్యూరెన్స్ ఇచ్చారని, సీఎం వచ్చిన వెను వెంటనే అని. మేమైతే వేచి చూస్తాము. సీఎం వచ్చి తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్టు ఏదైతే స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నామో ఆ స్వాతంత్ర దినము తర్వాత ఇమ్మీడియట్గా కనుక పత్రికా విలేకరులకు ఇళ్ల స్థలాలు ప్రకటన కనుక రాకపోతే దీన్ని ప్రజా ఉద్యమంగానే మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉందని ఈ సందర్భాన్ని తెలియజేస్తూ thank you, thank you very much.
ఈరోజు గత పది పది వారం పది రోజులుగా నిర్వహిస్తున్నటువంటి నిరవధి నిరవ నిరసన దీక్ష కార్యక్రమంలో ఈరోజు మా సంఘం తరఫున అందరూ పాల్గొని వచ్చినారు వచ్చారు. అలాగే వాళ్ళ జర్నలిస్ట్ తోటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా గత ముప్పై నలభై ఏళ్ళుగా నిర్వహిస్తున్నటువంటి ఎదుర్కొన్న సమస్యల మీద ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు ఎంతమంది దగ్గరికి పోయినా, ఏ లీడర్ల దగ్గరికి అయినా గత ప్రభుత్వాలన్నీ కూడా మభ్యపెట్టే ప్రయత్నాలు చేసే తప్ప ఇంతవరకు కూడా ఏ కార్యక్రమం లేదు. ఎంతమంది గవర్నమెంట్ ఎంతమంది వచ్చి నిర్వహిస్తామని చెప్పినా అది సక్రమంగా జరగలేదు. కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టడం చివరి చివరిగా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా సంఘం తరఫున ఎల్లవేళ మద్దతు ఉంటుంది. అలాగే తోటి జర్నలిస్ట్గా నాకు కూడా ఈ ఆవేదన తెలుసు. గత ఐదారేళ్ళ నేను స్వయంగా చూస్తున్నాను కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి మా యొక్క సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు పత్రికా విలేకరులైనటువంటి ఏడవ రోజు నిరాహార ఉన్నారు. వారికి మద్దతుగా JAGTIAL పట్టణ నాయ బ్రాహ్మణ సేవా సంఘం నుంచి మేము అందరం మద్దతుగా తెలపడం జరిగింది. ఈ JAGTIAL పట్టణంలో నిస్వార్థంగా పనిచేసే పత్రికా విలేకరులు న్యాయమైన కోరికను ప్రభుత్వం వెంటనే అమలుపరచాలని కోరుకుంటున్నాం.
ఉండేందుకు గూడు కావాలి, వాళ్ళు అడుగుతున్నది న్యాయమైన హక్కు. ఈ ప్రభుత్వాలు వాళ్ళ సమస్యను తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని వాళ్ళు ప్రభుత్వానికి గట్టిగా చెబుతూనే మా పట్ల ప్రేమ చూపి మా దీక్షా శిబిరానికి వచ్చి వారికి అంతటి సమయం, అంటే వాళ్ళు ఎంత ప్రతిరోజు బిజీగా ఉండేవాళ్ళు, ఆ సమయాన్ని కూడా మనకు వెచ్చించి మనకు మద్దతుగా నిలిచిన నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రతినిధులకు, సభ్యులందరికీ మా జర్నలిస్టుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మీకోసం మేము, మా కోసం మీరు అని అన్నట్టు మనకు ముందుకు సాగితే మీరేదైనా సమస్యలు ఎదురైనప్పుడు మేము మీ పక్షాన నిలుస్తాం. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మీరు కూడా మా పక్షాన నిలిచి ఒక ప్రజా గొంతుగా ఉండాలని. అలాగే కిషన్ అన్న పెద్ద మాట మాట్లాడినరు. ఈ ఒకవేళ వాళ్ళు జర్నలిస్టుల గిట్ట ఇలా స్థలాలు అనుకున్న సమయానికి ఇవ్వకపోయినట్లయితే ఈ జర్నలిస్టుల దీక్షా శిబిరం కాస్త ప్రజా ఉద్యమం అవుతుంది, ఈ ప్రభుత్వాలకు ఎక్కడ లేని ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి వారు హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా జర్నలిస్టుల తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. Want we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత కావాలి, కావాలి. జర్నలిస్టుల ఐక్యత. We want, we want, we want, we want.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. పట్టించుకోక మేము సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ దినదిన గండంగా కాలం వెల్లదీస్తున్న జర్నలిస్టులది ఈ పరిస్థితి. ఇన్నేళ్ళు పోరాటం చేసి ఇక చావో రేవో కూర్చుందాం, మన ఆందోళనను ప్రజానికానికి తెలియజేద్దామని ఒక నిర్ణయించి జర్నలిస్టులమంతా కలిసి దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం అయింది. ఈ దీక్షా శిబిరాన్ని సందర్శించేందుకు వచ్చి
గత ఆరు రోజుల నుండి జర్నలిస్ట్ సోదరులు ఇళ్ల స్థలాల గురించి నిరవధిక దీక్ష చేయడం, దానికి అన్ని పక్షాలు మద్దతు ఇవ్వడం సంతోషకరం. ఈరోజు మా టీడీపీ తరఫున పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ జర్నలిస్టులకు JAGTIAL పట్టణ పరిధిలో ఇళ్ల స్థలాలు ఇస్తామని ఊరించి వాళ్ళు ఓడిపోవడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడ వచ్చి దీక్షకు సంఘీభావం తెలపడం సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉండి ఒక రోజు ఒక రోజులో సమస్య పరిష్కారం అయిపోతుంది. ఇక్కడ వచ్చి ప్రతిపక్ష నాయకులు లెక్క వీళ్ళ సంఘీభావాన్ని ఏర్పడడం మేము ఆక్షేపణీయం, అది మంచి పద్ధతి కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే జర్నలిస్టులకు తక్షణం ఇళ్ల స్థలాలు చూపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ దీక్ష చేస్తున్న జర్నలిస్ట్ సోదరులకు మేము ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉంటామని మేము తెలియజేస్తున్నాం.
పట్టణంలో జర్నలిస్టుల వారి ఇళ్ల స్థలాల కొరకు మరి వారు గత పది రోజుల నుంచి నిరసన దీక్ష కార్యక్రమాలు చేస్తున్నారు. మరి వారి నిరసన కార్యక్రమంలో ఈనాడు తెలుగుదేశం పార్టీ JAGTIAL నియోజకవర్గం మరి ఈనాడు వారికి మద్దతుగా మేము ఈనాడు ఈ దీక్షా శిబిరానికి వచ్చి వారికి మద్దతుగా ఇక్కడ మేము కూర్చోవడం జరిగింది. జర్నలిస్ట్ సోదరులు మన ప్రజా సమస్యల గురించి కానీ మరి ఎప్పుడు ఎల్లవేళలా మరి అందరి కొరకు వారు మరి సమస్యలను తెలుపుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారు మధ్య వారధిగా వారు పనిచేస్తూ మరి అన్ని సమస్యలు కూడా వారు తెలుపుకుంటూ ప్రజల కొరకు ఎల్లవేళ వారు మరి మనందరికీ కూడా మరి వెన్నుదన్నుగా ఉంటున్నారు. మరి గత టీఆర్ఎస్ గవర్నమెంట్ మరి గత కేసీఆర్ ముఖ్యమంత్రి కేసీఆర్ గత మాజీ ముఖ్యమంత్రి గారు మరి ఆనాడు మరి జర్నలిస్ట్ అందరూ కూడా మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తామని ఆనాడు వారు చెప్పడం జరిగింది. మరి గత పది సంవత్సరాలు కూడా వారు వీరికి మరి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయారు. అదేవిధంగా నేడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్ ముందు మరి కేసీఆర్ గారు ఇవ్వలేరు, మేము అధికారంలోకి రాగానే మరి మేము వీరికి ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఇస్తాం రాష్ట్ర వ్యాప్తంగానే వారు ఆనాడు ఎలక్షన్ ముందు వారు చెప్పడం జరిగింది. మరి వారు ఏదైతే చెప్పిందో ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థలాలే కాకుండా వారికి ఖచ్చితంగా మరి వారే ఇల్లు కట్టించి ఇవ్వాలని నేను తెలుగుదేశం పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు వచ్చి తొమ్మిది నెలలు అయింది రేవంత్ రెడ్డి గారు, మరి వెను వెంటనే తొందరలో వీరికి ఈ యొక్క ఈ రెండు మూడు నెలలే వారికి రాష్ట్ర వ్యాప్తంగా జీవో అమలు చేసి వారికి ఇల్లు కట్టించి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించుకుని ఇల్లు కట్టివ్వాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. మరి ఒకవేళ మీరు ఇలాంటి చొరవ చూపి మేము వీరికి ఇళ్ల స్థలాలు కేటాయించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ మద్దతు పూర్తిస్థాయి మద్దతు.
నిరవధిక దీక్ష మరి ఆరు రోజులు కలుస్తుంది.
మరి దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అయితేనేమి, స్థానిక MLA గారు, మరి ఎమ్మెల్సీ గారు, గత ఎమ్మెల్సీ గారు దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి వారికి ఇక్కడ ఉన్నటువంటి యొక్క అన్ని విషయాలు ప్రత్యేకంగా తెలుసు. మరి ఇప్పుడున్న MLA సంజయ్ కుమార్ కూడా ఈ యొక్క JAGTIAL నియోజకవర్గంలో మరి ఎక్కడెక్కడ ఈ యొక్క భూములు ఉన్నాయన్న విషయాలు వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే మరి నువ్వు చేస్తావా నేను చేస్తావా అన్న ఒక దాని మీద నడుస్తుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి ప్రజాప్రతినిధులు కోఆర్డినేషన్ అయ్యి మరి వీళ్ళ యొక్క న్యాయమైన సమస్యను ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లో పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికీ ఆరు రోజులంటే కాలాతీతమైంది. మరి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెడ్డి గారికి కూడా అన్ని విషయాలు తెలుసు. కాబట్టి తక్షణం దీన్ని ఒక బర్నింగ్ ప్రాబ్లంగా తీసుకొని రెండు మూడు రోజుల్లో ఈ జర్నలిస్టు యొక్క న్యాయమైన కోరికలు ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది ఇది వంద శాతం ధర్మమైనది, న్యాయమైనది. కాబట్టి ఇంకా కూడా కాలాతీతం చేయకుండా దీనిని వెంటనే పరిష్కరించి ఈ యొక్క న్యాయ మన జర్నలిస్టుల కోరికలను, ఇదే కాకుండా ఫండమెంటల్ రైట్స్ ప్రకారం మరి ఆరోగ్య బీమా, విద్య, వైద్య కనీస అవసరాలను కూడా దృష్టి పెట్టుకొని మానవతా దృక్పథంతో మరి అమెరికా వెళ్ళిన ముఖ్యమంత్రి గారు రాగానే బర్నింగ్ ప్రాబ్లం అయినటువంటి యొక్క సమస్యను మరి వెంటనే పరిష్కరించి ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి దిశ నిర్దేశించాలని telangana తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతున్నాం. ఒకవేళ ఇంత చేసినా మీరు పట్టించుకోకపోతే ఈ యొక్క విటు విటు విటుడింతై వటుడింతైనట్టు ఈ యొక్క నిరా నిరవధిక సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా అనేక రూపాలలో వృద్ధి చెందుతుంది. కాబట్టి దీనిని వెంటనే సాధ్యమైనంత తొందరగా మరి యొక్క జర్నలిస్టుల న్యాయమైన కోరికలు తొందరగా తీర్చి పూర్తి చేయాలని telangana తెలుగుదేశం తరఫున మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలి, న్యాయమైన డిమాండ్లు, జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళ కోరికలు నెరవేర్చాలని జర్నలిస్టుల న్యాయమైన కోరికలు, జర్నలిస్టుల న్యాయమైన కోరికలు, జర్నలిస్టుల న్యాయమైన కోరికలు, జర్నలిస్టుల న్యాయమైన కోరికలు.
ప్రస్తుత ప్రజల పక్షాన బడుగు బలహీన వర్గాల వాళ్ళ సమస్యల పరిష్కారానికి కలంతో గొంతెత్తుతున్నటువంటి వాళ్ళ యొక్క చిన్న కళ కోరిక ఇళ్ల స్థలాలు మంజూరు చేసి ప్రభుత్వము వాళ్ళకు అండగా.
ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జిల్లా అధ్యక్షుడు యూనుస్ నదీం గారు, వారి సహచర మిత్రులందరూ కలిసి దీక్షా శిబిరానికి వచ్చి మాకు సంఘీభావం తెలిపినందుకు వారికి పేరు పేరు. జర్నలిస్టుల ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, we want. కావాలి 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 కావాలి.
मजलिस इत्तेहादुल मुस्लिमीन एम I am की जानिब से हम लोग यहाँ पर मदद देने के वास्ते इनके साथ इज़हार यंगा यगानगत के लिए आज हम लोग यहाँ पर आए हैं। और हम लोग हुकूमत से मुतालिबा करते हैं, रियासती हुकूमत से और हमारे चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब से मुतालिबा करते हैं एम I am party की जानिब से कि जो सहाफ़ी जो हमारे जमहूरियत का, डेमोक्रेसी का एक सुतून है, आ, उसको नज़रअंदाज नहीं कर सकते। जो अपनी जान को कुर्बान करते हुए भी वो लोग न्यूज़ कवरेज के लिए जिद्दोजहद कर रहे हैं और इनके जो गवर्नमेंट के जो स्कीमा है उसको अवाम तक पहुंचाने के लिए ये जो हमारे जर्नलिस्ट भाई हैं वो लोग दिन रात आ, वो लोग मेहनत कर रहे हैं, जिद्दोजहद कर रहे हैं। उनके साथ नाइंसाफ़ी को एम I am party बर्दाश्त नहीं करेगी। और हम लोग यहाँ पर JAGTIAL यूनिट की जानिब से, हम JAGTIAL एम I am की जानिब से हमारे बैरिस्टर असदुद्दीन ओवैसी साहब से हम लोग नुमाइंदगी करते हुए हमारे सदर मोहतरम से और हमारे फ्लोर लीडर अकबरुद्दीन ओवैसी साहब से हम लोग नुमाइंदगी करते हुए इंशाअल्लाह यहाँ के सहाफ़ियों को आराजी देने के लिए हम लोग हुकूमत से भी मुतालिबा करते हैं और हमारे फ्लोर लीडर अकबरुद्दीन ओवैसी साहब से भी हम लोग नुमाइंदगी करेंगे इंशाअल्लाह अनकरीब। और हम लोग गुजारिश करेंगे कि ये जो सहाफ़ियों के साथ गुज़िश्ता हुकूमत भी नज़रअंदाज करते हुए आ रही है, लेकिन इसको हम बर्दाश्त नहीं करेंगे, क्योंकि हमारे जो ये जर्नलिस्ट तबका है जो हमेशा हमारे लिए हम, हमारे अवाम तक जो भी गवर्नमेंट के स्कीमा है, जो भी अवाम के मसाइल हैं, उनको हुकूमत तक पहुंचाने के लिए, दीगर महकमे जात तक पहुंचाने के लिए कोशिश करते हुए आ रहे हैं। हम उनके साथ हमदर्दी का मामला करते हैं और हम उनके साथ हैं कि उनको जब तक यहाँ पर आ, कई यहाँ पर एस आर एस पी के अंदर आर्गो के ज़मीन अराजी है, वहाँ पर भी यहाँ पर मजलिस इत्तेहादुल मुस्लिमीन की तरफ से हम डिमांड कर रहे हैं कि उनको यहाँ पर जल्द से जल्द अराजी इनको मख्तस की जाए और इनका हक इनको दिया जाए। आ, और हम इंशाअल्लाह गुज़िश्ता तीन चार महीने के अंदर भी मजलिस बल्दिया का इलेक्शन है, अगर ये हुकूमत अराजी देती है तो हम ये तयख़ुन देते हैं कि आने वाले इंतखाबात में मजलिस इत्तेहादुल मुस्लिमीन बल्दी मजलिस बल्दिया पे अपना परचम लहराएगी और इंशाअल्लाह यहाँ के अवाम के ताउन से हम लोग इख्तिदार में आने के बाद हम लोग अपनी जमात की जानिब से भी इंशाअल्लाह अगर हम इख्तिदार में आए मजलिस बल्दिया के तो हम इंशाअल्लाह डबल बेडरूम इंशाअल्लाह इनके लिए बनाएंगे। हम ये आखिर में अपनी बात को खत्म समेटते हुए मैं हुकूमत से मुतालबा करता हूं कि जल्द से जल्द ये जो गुज़िश्ता सात आठ दिन से ये लोग ऐसे यहाँ पर धरने पे बैठे हुए हैं, इसको नज़रअंदाज नहीं कर सकते। अगर आप लोग इसको नज़रअंदाज करेंगे तो पूरे रियासत भर के अंदर इंशाअल्लाह इनकलाब आएगा और इंशाअल्लाह हुकूमत के लिए बहुत मुश्किल का सामना करनी पड़ेगा। इसलिए हम लोग मुतालबा कर रहे हैं कि जल्द से जल्द इनको अराज़ी मुख्तस की जाए। अस्सलाम।
మాట్లాడాల్సిందిగా రైతు నాయకులను కోరుతా ఉన్నాం. వేముల విక్రమరెడ్డి గారు ఉద్యమకారుడు, telangana ఉద్యమకారుడు, MLA, పార్లమెంట్ ఎన్నికల స్వతంత్ర అభ్యర్థి వేముల విక్రమరెడ్డి గారు మాట్లాడు.
JAGTIAL జిల్లా కేంద్రంలో గత వారం రోజులుగా సమాజ హితంలో స్వచ్ఛంద పాత్రగా ప్రకటించకపోయినా అంతకు ఆ అర్థానికి వేల రేట్లు అర్థం చేకూర్చే సేవలు చేస్తున్నటువంటి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పాత్రికేయులు గత ఎంతో కాలంగా నాకు తెలిసి సుమారు గత వర్షాకాలంలో కూడా మంత్రి కార్యక్రమం నుంచి ఇళ్ల స్థలాల అంశం గట్టిగా వినబడతా ఉన్నది. ఇదిగో అదిగో అంటూ కాలాపని చేస్తా అంటే వి వివిధ పద్ధతుల్లో అధికారులకైతేనేమి, ప్రజాప్రతినిధులకైతేనేమి వివిధ రూపాల్లో మరి వీరి యొక్క డిమాండ్ తీసుకెళ్లిన ఫలితం లేక చిట్ట చివరి అస్త్రంగా గత వారం రోజులుగా దీక్షలు చేస్తూ తహసీల్ చౌరస్తా కేంద్రంలో కొనసాగించడం జరిగింది. దానికి వివిధ రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపి దిగ్విజయవంతంగా ఏడు రోజులుగా వెళ్తూ ఈ డిమాండ్ను ప్రజల్లోకి అటు ప్రభుత్వం దృష్టికి పెద్ద ఎత్తున వెళ్తున్న క్రమంలో ఈరోజు ఏడవ రోజులో భాగంగా శుక్రవారం రోజున JAGTIAL జిల్లాలోని మా సీనియర్ రైతు నాయకులతో కలిసి వేముల విక్రమ్ రెడ్డి అను నేను మా రైతుల యావత్ రైతాంగం తరపున, ఎందుకంటే మాకెంతో రైతు ఉద్యమంలో ఉవ్వెత్తున ఇచ్చినటువంటి రైతు ఉద్యమంలో పాత్రికేయులది కీలకాతి కీలకమైన పాత్ర. ఎందుకంటే మీ రుణం ఎంత ఎప్పటికీ ఏ వర్గం కూడా తీర్చుకోలేదు. అందులో భాగంగా మా వంతు ప్రయత్నంగా ఈరోజు మీకు సంపూర్ణ సంఘీభావం ప్రకటిస్తూ, అదేవిధంగా మీ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ను ప్రభుత్వం తక్షణమే ప్రత్యేక చొరవ చూపి ఆమోదయోగ్యమైనది. దయచేసి ఇళ్ల స్థలాలతో పాటు దయచేసి నేను మీ తరపున అప్పీల్ చేస్తా ఉన్న ప్రభుత్వ అధిక ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీకి అయితేనేమి, నాయకులకైతేనేమి, అధికారులకైతేనేమి ఇంటి స్థానానికి కావాల్సినటువంటి నిధులు కూడా దయచేసి మంజూరు చేస్తే, ఎందుకంటే మళ్ళీ ఒక స్థలం ఇస్తే అది నిరుపయోగంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ పాత్రికేయ వృత్తిలో కుటుంబాన్ని పోషించుకొని మళ్ళీ ఇల్లు నిర్మించుకునే ఆ యొక్క పరిస్థితి ఉండదు కనుక దయచేసి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కేటాయించి ప్రత్యేక చొరవ చూపి ఈ గృహ వసతి కల్పించి అన్ని వసతులతో కొని ఇల్లు కూడా నిర్మిస్తే జర్నలిస్టులకు సౌకర్యవంతంగా ఉంటుంది. వాళ్ళ సమాజంలో మరింత చురుకుగా వారి పాత్ర నెరవేర్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మరొకసారి ప్రభుత్వానికి, అధికారులకు, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీకి మేము సవినయంగా ఎటువంటి రాజకీయ పరంగా కాకుండా మేము సామాజిక పరంగా మా వంతుగా ఒక రైతు నాయకులుగా మేము మా యొక్క వారి యొక్క డిమాండ్ మేము మీ ముందు వస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదిక నిర్వాహకులకు, అదేవిధంగా నాతో పాటు పాల్గొన్నటువంటి మా సీనియర్ రైతు నాయకులు ఐఎల్ఎన్ కమలాకరరావు గారు, రంగమ్మ బోదాస్ మల్లేష్ గారు, అదేవిధంగా షేర్ల మహేందర్ గారు, అదేవిధంగా తిప్పనపేట గంగాధర్ అన్న, వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో గత ఏడు రోజులుగా ఓపికతోని మీకు వృత్తిపరంగా అటు బయట బాధ్యత ఉన్నా కానీ డిమాండ్ కోసం ప్రతి ఒక్కరం కదం దొక్కాలన్నట్టుగా ఓపికతోని మీ యొక్క డిమాండ్ల సాధన కోసం ఇలా కూర్చుంటూనే నిర్వాహకులు సహకరిస్తున్న ప్రతి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పాత్రికేయులకి నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జవాన్, జై.
కోసం ఆందోళన పాట పట్టిన జర్నలిస్టులకి మా వంతు సంఘీభావం తెలుపుతామని పూర్తిగా ప్రభుత్వం వెంటనే స్పందించాలి, వారి సమస్యలను తీర్చాలని మాకు అంటే ప్రభుత్వాన్ని కోరడంతో పాటు మీ వెంట మేము నడుస్తామని మాట ఇచ్చిన రైతు నేతలందరికీ, రైతు నాయకులకు, ప్రత్యేకంగా విక్రమ్ రెడ్డి గారికి మా పాత్రికేయుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మాకు సంఘీభావం తెలిపినందుకు వారికి పేరు పేరున నమస్సుమాంజలు. మా పాత్రికేయ పక్షాన ఈ దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి మైనార్టీ ప్రెస్ క్లబ్ బాధ్యులు ఒక రెండు నిమిషాలు.
जो शहर JAGTIAL के अंदर जो दस दिन से जो अराज़ी के ताल्लुक़ से सहाफ़ियों के लिए जो मुहिम चलाई जा रही है, जो लगातार दस दिन से मुसलसल जिद्दोजहद कर रहे हैं, ये बहुत खुशाइन बात है। और हम भी उनके शाना बशाना उनके साथ हम भी अपना भी ताउन बरकरार रहता, इसी मकसद के साथ हमारा यहाँ पर पहुँचना हुआ। और हम हुकूमत के आला अहदेदारों से मुतालबा करते हैं कि जो सहाफ़ी हज़रात जो बेलोस बिला मुआवजा कई बरसों से खिदमत अंजाम देते आ रहे हैं, उनके लिए जगह मुहैया करना और जगह फराहम करना ये हुकूमत की ज़िम्मेदारी है। और हुकूमत बनने से पहले भी वादा किया गया था कि सहाफ़ियों को एराज़ी ज़रूर दी जाएगी, लेकिन हुकूमत क़ायम हुई कई महीने हो चुके हैं, लेकिन आज तक इसका कोई मसला हल नहीं हुआ और इस ताल्लुक से कोई भी आवाज़ नहीं उठा रहे हैं। ये सहाफ़ियों को नज़रअंदाज किया जा रहा है।
ఈరోజు కోరుట్ల నుంచి జర్నలిస్టులు అందరు వచ్చి JAGTIAL జిల్లా జర్నలిస్టుకు మద్దతు పలకడానికి వచ్చినాము. గత ఏడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. కానీ ఇప్పుడు దాకా ఈ ప్రభుత్వం మేము ఉన్నాము, తొందరగా దీన్ని సాల్వ్ చేస్తామని ఎవరు వచ్చి చెప్తలేరు. అంటే ఒక జర్నలిస్ట్కి ఎండ అనక వాన అనక రాత్రి పగలనక వాళ్ళు ప్రభుత్వాన్ని జనం నుంచి ప్రభుత్వాన్ని చేరేదాకా news కవర్ చేసి జనాలకి ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చాలా కష్టపడి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం జర్నలిస్టులకు చూడలేదంటే చాలా బాధాకరం, చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మనకు నాలుగో స్తంభం జర్నలిస్టులు అంటే నాలుగో స్తంభం. ఆ నాలుగో స్తంభంకి దిక్కు లేకుంటే ఈ ప్రభుత్వం ప్రజలకు ఏం న్యాయం చేస్తుందని? ప్రభుత్వము జర్నలిస్టులు అంటే కలం కలంతోని ఈ ప్రభుత్వాలు ఊడగొట్టే శక్తి జర్నలిస్టులకు ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వం జర్నలిస్టులని అర్థం చేసుకొని వాళ్ళు ఏం అడుగుతున్నారని, పెన్షన్ అడుగుతున్నారా లేక జీతం అడుగుతున్నారా గవర్నమెంట్తోని? ఇప్పుడు తమిళనాడులో గవర్నమెంట్ ప్రతి జర్నలిస్ట్కి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. అది సుగా మేము అడుగుతలేము. అలాంటిది ఒకటి చట్టం తీసుకొచ్చి ఈ జర్నలిస్టులకు ఆదుకోవాలి. ఎందుకంటే వీళ్ళే దేశాన్ని నడిపించే శక్తి ఉన్న అంటే అది ఏకైక ఒకే సంస్థ, అది జర్నలిస్టులు. ఆ జర్నలిస్టులకి దిక్కు లేకపోతే మరి ప్రజలకు ఏం న్యాయం చేస్తారని మేము ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం అయ్యారు, చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు, ఇప్పుడు దాకా ఒక్క మాట సుగా నెరవేర్చలేదంటే చాలా సిగ్గుచేటు. ఎందుకంటే జర్నలిస్టులు వాళ్ళ పనిని ఎట్లా చేస్తారంటే వాళ్ళ ఇంట్లో పిల్లలకు స్కూల్ ఉంటే సుగా స్కూల్ ఇడకపోయి ఫస్ట్ ప్రభుత్వాన్ని ఎవరైనా ఇక్కడ అన్యాయం జరిగితే ఆ కవర్ news కవర్ చేయడానికి పోతారు. అలాంటి జర్నలిస్టులకు ఏడు రోజుల నుంచి దీక్ష చేస్తుంటే ఈ ప్రభుత్వాన్ని ఇంత సిగ్గు అనిపిస్తలేదంటే అర్థమైతలేదు. అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, మరి మా మా కలం పవర్ ఏంటిదో మీకు చూపిస్తాము, కంపల్సరీ చూపిస్తాము. ఈ ప్రభుత్వం ఇంత గోస జర్నలిస్టులని తీసుకుంటుందంటే చాలా దుఃఖం వస్తుంది. ఎందుకంటే జర్నలిస్టులు చాలా చాలా పేదరికం, అంటే పెట్రోల్ కిసుగా ఒక్కొక్కసారి పైసలు ఉండేవి. అలాంటి జర్నలిస్టులు వాళ్ళ నీతి నిజాయితీగా పనిచేసి ప్రజలకు ఒక మంచి సందేశం ఇస్తారు, news కవర్ చేస్తారు. ఆ జర్నలిస్టులకు ఇంత న్యాయం జరుగుతుందంటే చాలా చాలా బాధాకరం. అందుకోసం ఈ నిర్ణయం మీరు తొందరగా తీసుకొని JAGTIAL జిల్లాలో అన్ని జర్నలిస్టులకు ఇళ్ళ స్థలాలు తొందరగా ఏర్పాటు చేయాలి. తొందరగా అంటే ఇవ్వాలని డిసిజన్ తీసుకోవాలి. నేను అంటున్న జర్నలిస్టుల అన్న అందరికీ అన్న, మనం ఫేస్బుక్ మళ్ళా సీఎం ట్విట్టర్ అకౌంట్స్లో ఉంటుంది, అందులో మనం ట్వీట్ చేసి మనము బాగా ఇది news మళ్ళీ స్పీడ్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
అడుగుతలేరు, మాణిక్యాలు అడుగుతలేరు. వారి సొంత ఇంటి కోసం స్థలం కావాలని అడిగితే ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. జగిత్యాలకు వచ్చి JAGTIAL పాత్రికేయులకు.